మీరు చూస్తున్నటువంటి ఈ blouse design అనేది చాలా ఈజీగా కుట్టుకోవచ్చు అండి. ఎవరైనా కానీ కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా సరే ఈజీ కుట్టుకోవచ్చు, అలాగే ఆల్రెడీ కుడుతున్న వాళ్ళైనా కానీ ఈజీగా కుట్టుకోవచ్చు అనమాట. అంత ఈజీ ప్రాసెస్ లో మీకు ఈ design అనేది చూపిస్తున్నాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు అప్పుడే ఈజీగా అర్థమవుతుంది. సో చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి టూ పేజ్ జాకెట్ అనమాట, అంటే ప్యూర్ కాటన్ జాకెట్. సో ఎక్కువ శాతం బ్లౌజ్ బ్లాక్ బ్లౌజులకే ఎక్కువ వేయించుకుంటూ ఉన్నారు ఈ blouse design వచ్చేసి. సో మీకు కూడా యూజ్ అవుతుంది కదా అనేసి ఈ blouse design అయితే మీకు చూపిస్తున్నాను అనమాట. సో లేట్ చేయటం ఎందుకు, ఇంక వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. చాలా ఈజీగా ఉంటది, అసలు భుజాలు జారవు, ఏం జారవు అండి. ఫ్రంట్ మాత్రం ఇలా రాదనమాట, ఫ్రంట్ నార్మల్ గానే వస్తది. సో మనకి అసలు భుజాలు అనేవి ఏం జారవు అనమాట. సో చూడండి, ఇప్పుడు వచ్చేసి నేను ఇది blouse పీస్ అనమాట. సో మీకు నెక్ విడ్త్ ఎంత తీసుకున్నాను కూడా మీకు చెప్తాను. సో చూడండి, ఇక్కడ వచ్చేసి నాకు నెక్ డీప్ వచ్చేసి పదిన్నర ఉందన్నమాట. సో ఇక్కడ వచ్చేసి మనకు నెక్ విడ్త్ వచ్చేసి రెండించులు, కింద వచ్చేసరికి రెండున్నర అయితే తీసుకున్నా, పైన రెండు కింద రెండున్నర. ఓకేనా. ఇప్పుడు ఈ రౌండ్ షేప్ అనేది ఇలా తీసేసుకోవాలి. మనం మామూలుగా బ్లౌజ్కి ఏ విధంగా మార్కింగ్ చేసుకుంటామో దాని ప్రకారంగానే మార్కింగ్ అనేది చేసుకొని తర్వాత చూడండి, ఇట్లా లోపల సైడ్ అంటే మనము లోపల సైడ్ కదా మనకు design వస్తుంది, అక్కడ మాత్రం ఒక వన్ ఇంచెస్ మేని మీ ఇష్టం అండి, అది మీరు ముక్కాలు ఇంచ్ తీసేసుకోవచ్చు, లేదంటే వన్ ఇంచ్ తీసేసుకోవచ్చు. సో ఇక్కడ వచ్చేసి ఇది ఫార్టీ సైజ్ blouse కాబట్టి నేను వన్ ఇంచ్ అయితే తీసుకున్నాను అనమాట. సో కొద్దిగా సన్నగా ఉన్న వాళ్ళకి అట్లయితే కనుక కొంచెం ముక్కాలు ఇంచ్ అయితే తీసేసుకోండి, అంటే ఒకటికి టేప్లో ఒకటికి రెండు గీతలు తక్కువ దగ్గర అట్లా తీసేసుకొని కట్ చే రౌండ్ షేప్ తీసేసుకొని కట్ చే కటింగ్ అనేది చేసేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి నేను ఒక వన్ ఇంచ్ దగ్గర చుట్టూరు ఒక వన్ ఇంచ్ వచ్చేలాగా ఇలా మార్కింగ్ అనేది చేసుకొని ఈ మార్కింగ్స్ని కలిపేస్తున్నాను. అలా రౌండ్ షేప్ లో మన blouse కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇది వచ్చేసి ఫార్టీ సైజ్ blouse అండి. ఇది వచ్చేసి సెవెంటీ ఫైవ్ సెవెంటీ ఫైవ్ పాయింట్ల blouse పీసే అనమాట. సో ఫార్టీ సైజ్ వాళ్ళకి blouse పీస్ అయితే సరిపోదన్నమాట. కానీ నేను కొంచెం అతుకులు వేసుకుంటూ మీకు design అయితే చూపించాను. సో చూడండి, ఎక్కడ ఫార్టీ సైజ్ blouse వాళ్ళకైనా కానీ మనము అడ్జస్ట్మెంట్ చేసుకొని కుట్టేసుకోవచ్చు. సో ఓకేనా. ఇప్పుడు వచ్చేసి నేను ఇట్లా రౌండ్ షేప్ అనేది కట్ చేస్తున్నాను. ఇప్పుడు మనం కట్ చేసిన దాని వేని మనము క్లాత్ అనేది గోటు మాదిరి వేసేసుకొని దారంతో కుట్టుకోవాలన్నమాట. సో మీరు చూసారు కదా ఇందాక వేసుకున్నప్పుడు blouse ఏ విధంగా ఉందో అలా కుట్టుకోవాలన్నమాట. సో ఇప్పుడు చూసారు కదా, ఈ విధంగా ఇట్లా కటింగ్ అనేది చేసుకొని ఇప్పుడు చూడండి ఒక blouse పీస్ ఇది వచ్చేసి నేను వేరే క్లాత్ అనేది తీసుకున్నాను అనమాట. సో మనకు బ్లాక్ మనం ఆల్రెడీ టైలర్స్ కాబట్టి మన దగ్గర వేస్ట్ క్లాత్ వేస్ట్ క్లాత్లు అలా ఉండిపోతాయి. సో డ్రెస్ కుట్టంగా మిగిలినటువంటి క్లాత్ అనమాట ఇది. సో దీంట్లో వచ్చేసి నేను మెడ పీస్ మనకు క్రాస్గా వేసుకోవాలన్నమాట. సో క్రాస్గా వేసుకోవటం కోసము నేను ఇక్కడ వచ్చేసి క్రాస్ పీస్ అయితే కట్ చేసుకుంటున్నాను. సో ఇక్కడ క్రాస్ పీస్ వచ్చేసి ఒక వన్ ఇంచెస్ మీద అయితే తీసేసుకొని కట్ చేసుకుంటున్నాను అనమాట. ఇది వచ్చేసి మనకు బ్లౌజులకి ఏ విధంగా హెమ్మింగ్ చేసుకుంటామో అదే ప్రాసెస్లోనే మిషన్ కుట్టు అనేది వేసేసుకోవాలి. సో చూడండి, మనం blouse మెడ పట్టి ఏ విధంగా కుట్టుకుంటాము ఆ విధంగా కుట్టేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు చూడండి, ఇట్లా నెక్ చుట్టూరు ఇట్లా మనం కట్ చేసినటువంటి పీస్ ఇలా పెట్టేసుకొని ఒకటే లెవెల్లో పాదం ఇంచు లెవెల్లో ఉంచుకుంటూ కుట్టు అనేది వేసుకుంటూ రాండి మెడ చుట్టూరు.
ఎక్కడ ఎక్కువ తక్కువ అనేది రాణించుకోకండి, లేదంటే మనకు రౌండ్ షేప్ అనేది బాగా పర్ఫెక్ట్గా అనేది రాదనమాట. ఓకేనా? సో చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం ఆల్రెడీ క్రాస్ కట్ చేసుకున్నాం కాబట్టి మనకు మూలలు అనేవి బాగా తిరుగుతుంది అనమాట. స్ట్రైట్ పీస్ కట్ చేసుకున్నాం అనుకోండి, మనకు మూలలు అనేవి సరిగ్గా తిరగవు. మూలలు తిరగని చోట మనం టక్స్లు అనేవి పెట్టుకుంటూ వస్తే సరిపోతుంది. కానీ మనకి ఇది క్రాస్ పీస్ కాబట్టి టక్స్లు కూడా ఏం వేసుకోవాల్సిన అవసరం లేదు, బాగా క్రాస్ బాగానే బాగా తిరుగుతుంది అనమాట. సో ఈ విధంగా మనము చుట్టూరు అయితే కనుక మెడ పీస్ అనేది జాయింటింగ్ చేసుకోవాలి. ఈ విధంగా ఒకటే లెవెల్లో పాదమించు ఉండేలాగా చూసేసుకొని మొత్తం ఒక కుట్ట అనేది వేసేసేయండి. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత అక్కడక్కడ ఇది రౌండ్ షేప్ blouse కాబట్టి మనం అక్కడక్కడ వచ్చేసి మనం ఇక్కడ టక్స్లు అనేవి పెట్టుకోవాలి. అంటే కుట్టు దాటి ఇతలకు రాకూడదు. మనం బ్లౌజులకు మామూలుగా బ్లౌజులు ఏ విధంగా కుట్టుకుంటామో అదే విధంగానే ఇట్లా టక్స్లు అనేవి వేసేసుకోవాలి. కొద్ది కొద్దిగా అక్కడక్కడ మనకు రౌండ్ అనేది బాగా తిరుగుతుంది అనమాట. అందుకోసం ఇప్పుడు వచ్చేసి ఈ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని ఇట్లా ఇట్లా ఫోల్డింగ్ అనేది ఇట్లా చేసేసుకొని ఈ ఫోల్డింగ్ మీద ఒక కుట్టు అనేది వేసేసేయండి. మనం హెమ్మింగ్ కోసం పెట్టుకుంటాం కదా, ఆ విధంగా కుట్టు అనేది వేసేసుకోవాలి. ఈ విధంగా చుట్టూరు మెడ చుట్టూరు కుట్టు అనేది వేసేసేయండి. సో ఈ మనం హెమ్మింగ్ చేసుకోవాల్సిన అవసరం లేదు, హెమ్మింగ్ ఇక్కడ అవసరం లేదనమాట. మిషన్ కుట్టే వేసేసుకోవాలి. నేనైతే ఇక్కడ మిషన్ కుట్టే వేసేస్తున్నా అండి, మీ ఇష్టం చాయిస్, మీరు మిషన్ కుట్టే వేసేసుకోండి, మనకేమంత ఇబ్బంది ఏం లేదు. సో చూడండి, ఇప్పుడు వచ్చేసి ఇట్లా ఫోల్డింగ్ అనేది ఇట్లా చేసేసుకొని ఈ ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేస్తున్నాను. ఈ విధంగా హెచ్చు తగ్గు ఇక్కడ మనకు ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, ఆ ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని కట్ చేసుకోవాలి. సో నేను మొత్తం ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసేసానండి. చూసారు కదా, ఈ విధంగా ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకున్న తర్వాత ఇది మొత్తం బ్యాక్ సైడ్కి ఇలా పెట్టేసుకొని ఒక కుట్టు అనేది వేసేసేయండి. మిషన్ మిషన్ కుట్టే వేసేసేయండి. మనం హెమ్మింగ్ చేసుకుంటాం కదా మామూలుగా అయితే ఇట్లా కుట్టేసుకొని, కానీ హెమ్మింగ్ చేసుకోకుండా మిషన్ కుట్టే వేసేసుకోండి. ఈ విధంగా మిషన్ కుట్టు అనేది వేసుకోవాలి. బాగా రౌండ్ దగ్గర బాగా ఇట్లా మిషన్ కాడ బాగా జాగ్రత్తగా చూసుకొని రౌండ్ అనేది బాగా కుట్టుకోండి. మనం వేసుకున్నప్పుడు బాగా రౌండ్ అనేది బాగుంటే ఈ design అనేది లుక్ అంత బాగుంటుంది అనమాట. సో చూసారు కదా, ఈ విధంగా ఒక కుట్టు అయితే వేసేసాను. ఇప్పుడు చూడండి, ఇది వచ్చేసి ఒక క్లాత్, వేస్ట్ క్లాత్ అనేది తీసుకొని, మన దగ్గర వేస్ట్ క్లాత్ ఒకవేళ పెద్దది లేకపోతే లైనింగ్లు ఉంటాయి కదా, లైనింగ్ పీస్ అయినా కానీ తీసేసుకొని లైనింగ్ పీస్ మీద కుట్టేసుకోవచ్చు అనమాట. సో చూపిస్తా చూడండి ఈ విధంగా అనేది. సో ఇప్పుడు వచ్చేసి మనం మెడ అనేది రెడీ చేసి పెట్టుకున్నాము. ఇప్పుడు దీన్ని ఒక ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఒక బొంద కుట్టుకోవాలి. బొంద కుట్టుకోవడం కోసం నేను చెప్పాను కదా ఇది ఫార్టీ సైజ్ blouse అనేసి. సో నా క్లాత్ అనేది తక్కువ ఉందన్నమాట. సో అందుకోసం వచ్చేసి ఇది వచ్చేసి ఒక బొంద అనేది కుడుతున్నా. మనము బ్లౌజులకి హ్యాంగింగ్స్ ఏ విధంగా తయారు చేసుకుంటామో దాని ప్రకారంగా ఇట్లా కుట్టు అనేది వేసేసుకోండి. ఇది కూడా ఒకటే లెవెల్ వచ్చేలాగా కుట్టు చూసుకొని వేసేసుకోవాలి. కుట్టు అనేది సమానంగా రావాలన్నమాట. ఎక్కువ తక్కువలు వచ్చినాయనుకోండి మనకు రౌండ్ అనేది దీంట్లోనే ఉంది అనమాట. మనకు రౌండ్ అనేది దీంట్లోనే బాగా కనిపించేది.
ఈ బొందె మనం కరెక్ట్ కరెక్ట్గా కుట్టుకున్నామంటే ఈ బొందెనే మనకు ఆ బ్లౌజ్కి అందాన్ని తెస్తుంది. సో అందుకోసం వచ్చేసి ఇది వచ్చేసి స్ట్రైట్ పీసే అండి, మనము క్రాస్ పీస్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. క్రాస్ పీస్ పెట్టుకున్నాం అనుకోండి రౌండ్ షేప్ అనేది సరిగా రాదు. నాకు ఇక్కడ క్లాత్ కొంచెం తక్కువ ఏంటంటే నేను కొంచెం క్రాస్ పీస్ అనేది వాడాను. సో నేను వేసుకున్నప్పుడు కూడా మీరు చూసే ఉంటారు, కొంచెం మెడ దగ్గర కొంచెం క్రాస్ వచ్చినట్టుగా కనిపించి ఉంటుంది. అందుకోసమే మీరు క్రాస్ పీస్ అయితే వేసుకోకండి, స్ట్రైట్ పీసే ముందే కట్ చేసి పెట్టుకుంటారంటే ముందే కట్ చేసి పెట్టేసుకోండి. నేనైతే నేను క్రాస్ పీస్ అనేది కొంచెం జాయింట్ చేశాను అనమాట. కొద్దిగా జాయింట్ చేయటం వల్ల నాకు రౌండ్ తిరిగే దగ్గర కొంచెం ఫోల్డింగ్ అనేది కొంచెం తప్పినట్టు ఉంది. సో మీరు అయినా అంత కవర్ అయిపోయిందండి, అంత ఏం కనిపించలేదు. కానీ మీరైతే స్ట్రైట్ పీస్ తీసేసుకొని ఇట్లా బొందె అయితే తిరిగి చేసేసేయండి. నేను ఇక్కడ వచ్చేసి నీడిల్తో బొందె తిరిగి చేస్తున్నాను. మీ దగ్గర లూప్ టర్నర్ ఉన్నా లూప్ టర్నర్తో అయినా కానీ తిరిగి చేసేసుకోవచ్చు. సో ఈ విధంగా మనం బొందె అనేది తిరిగి చేసుకోవాలి. చాలా ఈజీగానే ఉంటుందండి. ఇట్లా నీడిల్తో మనము బొందె తిరిగి చేసుకోవడం చాలా ఈజీగా ఉంటుంది, కష్టం ఏమి ఉండదు. సో ఈ విధంగా మొత్తం ఇట్లా బొందె అనేది తిరిగి చేస్తున్నాను. ఈజీగానే వస్తుందండి. మనం మరీ సన్నగా ఏం పెట్టుకోలేదు, ఒక దబ్బ షేప్లో వచ్చేలాగా మనము బొందె అనేది కుట్టుకున్నాం కాబట్టి చూడండి ఇది షేప్లో వచ్చేలాగా కుట్టేసుకున్నాం. మీరు ఇంకా కొద్దిగా సన్నగా కావాలన్నా సన్నగా పెట్టుకోవచ్చు, కానీ ఫార్టీ సైజ్ బ్లౌజ్ వాళ్ళకి కొంచెం మందంగా ఉంటేనే బాగా కనిపిస్తుంది అనేసి ఈ విధంగా పెట్టేసాను అనమాట. సో చూడండి, మన దగ్గర వేస్ట్ క్లాత్ ఉంటే వేస్ట్ క్లాత్ మీద పెట్టేసుకొని రౌండ్ అనేది కుట్టేసుకొని, నా దగ్గర వేస్ట్ క్లాత్ పెద్దదైతే మీకు చూపించడానికి అయితే అంత పెద్దదైతే లేదనమాట. సో నేను వచ్చేసి లైనింగే పెట్టేసి కుడుతున్నా. వేరే వాళ్ళకి బ్లౌజ్ కుట్టినప్పుడు నా కొంచెం మెడ ఊరికే మెడ వరకే చూపి మెడ వరకే అతికించుకొని కుట్టేశాను. కానీ మీకు చూపించాలి కదా, ప్రతిదీ అర్థమయ్యేలాగా చెప్పాలి అనేసి నేను లైనింగ్ అయితే పెట్టుకున్నాను. మీ దగ్గర కూడా ఒకవేళ వేస్ట్ క్లాత్ పెద్దది ఏం లేకపోతే నార్మల్గా మన దగ్గర లైనింగ్లు ఉంటాయి కదా, లైనింగ్లు అయినా కానీ ఈ విధంగా పెట్టేసుకొని అడుకున పెట్టేసుకొని పెద్ద కుట్టు పెట్టుకోండి. మిషన్లో పెద్ద కుట్టు ఉంటుంది కదా, ఆ పెద్ద కుట్టు అనేది పెట్టేసుకొని కుట్టు అనేది వేసుకోండి. కొంచెం వారకు వేయొద్దండి, వారకు వేస్తే మనము నీడిల్తో కుట్టుకునేది ఉంటుంది కదా, మనకు నీడిల్కు దారం ఎక్కించుకొని కుట్టుకునేది ఉంటుంది కదా, అప్పుడు మనకు మళ్ళీ ఇది కుట్టిప్పేటప్పుడు కష్టమవుతుంది అనమాట. సో ఇట్లా లూజ్ కుట్టు అనేది పెట్టేసుకొని కొంచెం లోపలికే కుట్టు అనేది వేసేసేయండి ఈ విధంగా. ఇప్పుడు చూడండి, ఈ విధంగా బాగా షేప్ బాగా రౌండ్ వచ్చేలాగా ఇట్లా చూసేసుకొని కుట్టు అనేది వేసేసుకున్న తర్వాత మనం నీడిల్కి దారం కూడా ఎక్కించి పెట్టుకుందాము ముందే. సో మూడు నీడిల్కి దారం ఎక్కించుకున్నాము. అలాగే ఇక్కడ వచ్చేసి మనం వన్ ఇంచ్ తగ్గించుకున్నాం కదా, మనము కటింగ్ చేసేటప్పుడు నెక్ కటింగ్ చేసేటప్పుడు వన్ ఇంచ్ తగ్గించేసాము. ఆ వన్ ఇంచ్ అనేది ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఎంతైతే తగ్గించుకున్నామో అంతేవే ఇక్కడ మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. రౌండ్గా మనం మెడ చుట్టూరు రౌండ్గా మార్కింగ్ అనేది చేసేసుకున్నాము. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా రౌండ్గా వన్ ఇంచు మనం తగ్గించుకున్న మనం ఎంతైతే తగ్గించుకున్నామో అంత చుట్టూరు అయితే మార్కింగ్ అయితే చేసుకోండి. నేను మొత్తం ఇట్లా మార్కింగ్ అనేది చేసేసుకున్నాను అండి. ఈ మార్కింగ్స్ని కలిపేసుకుంటూ రౌండ్గా మార్క్ చేసేసుకోండి.
ఈ విధంగా రౌండ్ షేప్ వచ్చేలాగా ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకుంటూ రండి. మనం ఆల్రెడీ మార్కింగ్స్ పెట్టుకున్నాం కాబట్టి దాని ప్రకారంగా ఆ చుక్కల్ని కలుపుకుంటూ పోతే మనకు రౌండ్ షేప్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి, మనం కుట్టి పెట్టుకున్నాం కదా, బొందె తిరిగి వేసేసుకున్నాము. ఆ బొందె అనేది కుట్టుకోవాలి. ఆ బొందె కూడా మనం ఈ గీత మీదనే పెట్టుకొని ఈ చివరకు గీత మీద ఈ బొందెనే చివరకు పెట్టేసుకోండి, అంటే ఇటు సైడ్కి వచ్చేలాగా. చూస్తున్నారు కదా మీరు వీడియోలో ఈ విధంగా. అంటే మనం నీడిల్ కుట్టుకునే సైడు కొంచెం మనకు లూజ్గా లేసినట్టుగానే ఉండాలన్నమాట. అప్పుడే మనకు సూదికి సూదికి దారం ఎక్కించుకుని కుట్టడానికి ఈజీగా ఉంటుంది. ఈ దా మనం దా మార్కింగ్ చేసుకున్న దాని మీదనే కుట్టు అనేది పడుకుంటూ వచ్చిందంటే ఈ వాడలకి అనేది ఇప్పుడు మనం దబ్బ మాదిరిగా బొంద తిరిగి చేసుకున్నాం కదా, ఒక సైడ్ మాత్రమే కుట్టుకోవాలి, ఒక సైడ్ లేసినట్టుగా ఉంటుంది. ఆ లేసినట్టుగా ఉన్న సైడ్ మనము నీడిల్తో దారం ఎక్కించుకొని కుట్టుకుంటూ రావాలన్నమాట. సో చూడండి, నేను చూపిస్తున్న విధంగా ఇట్లా రౌండ్ షేప్ తిరిగే దగ్గర మనకి ఇది స్ట్రైట్ పీస్ అయినా సరే రౌండ్ షేప్ అనేది బాగా తిరుగుతుందండి. మనం క్రాస్ పీస్ తీసుకుంటేనే మనకి ఇబ్బంది, కానీ ఇట్లా స్ట్రైట్ పీస్ బాగా సక్కని పీస్ తీసుకొని ఇట్లా బొంద కుట్టుకుంటే మనకి ఏం ప్రాబ్లం అనేది రాదనమాట. సో చూసారు కదా, ఈ విధంగా మీకు బాగా జూమ్ చేసి చూపిస్తున్నా చూడండి. ఇక్కడ వచ్చేసి ఈ కుట్టు ఉంది కదా, ఈ కుట్టు మీదనే అంటే మనం మార్కింగ్ చేసినటువంటి దాని మీదనే ఈ వారకు అనేది కుట్టు అనేది వేసుకుంటూ వస్తున్నాను. ఒక సైడ్ అనేది కొంచెం ఓపెన్ గానే ఉంటుంది అనమాట. ఆ మనం మార్కింగ్ చేసిన దాని మీదనే కుట్టు అనేది వేసుకుంటూ వస్తే ఒక సైడ్ లేసినట్టుగా ఉంటది. మీకు ఇక్కడ వీడియోలో బాగా కనిపిస్తూ ఉంది చూడండి, ఒక సైడ్ లేసినట్టు ఉంది చూడండి. ఒక సైడ్ మాత్రమే కుట్టుకోవాలి, అది కూడా పెద్ద కుట్టు పెట్టుకొని కుట్టుకోవాలండి. మనం ఇది మళ్ళా మన దారంతో కుట్టుకున్న తర్వాత పీకేసుకోవడానికి ఈజీగా ఉంటుంది అనమాట. మొత్తం లాగేస్తే మనకి ఈజీగా వచ్చేస్తుంది. సో చూసారు కదా, ఈ విధంగా మొత్తం కుట్టేసుకోవాలి. ఇట్లా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, నీడిల్కి వచ్చేసి మనం నాలుగు పొరల దారం ఎక్కించుకుంటే ఎనిమిది పొరలు అయితే వస్తుంది అనమాట. సో అట్లా ఎనిమిది పొరలు వచ్చేలాగా నేను దారం అయితే సూదికి అయితే ఎక్కించుకుంటాను. సో ఎట్లా కుట్టుకోవాలనేది కూడా చూపిస్తా చూడండి. ఇప్పుడు వచ్చేసి మనకు ఒక జిగ్జాగ్ కుట్టు ఏ విధంగా వస్తుంది, మన జిగ్జాగ్ మిషన్ తోటి కుట్టు ఆ విధంగా ఇట్లా కుట్టుకుంటూ రావాలన్నమాట. సో చాలా ఈజీగా అయితే ఉంటుంది, మీకు చూపిస్తాలేండి, మీకు అప్పుడు అర్థమవుతుంది. సో చూడండి, నేను నాలుగు పొరల దారం అనేది ఎక్కించుకుంటే మనకి ఎనిమిది పొరల ఎనిమిది పొరల దారం అయితే వస్తుందన్నమాట డబల్ మీద. సో చూసారు కదా, ఈ విధంగా ఎనిమిది పొరలు అయితే ఎక్కించుకోవాలి. ఫస్ట్ స్టార్టింగ్ లో మూడు అనేది వేసుకోవాలండి, బాగా మూడు అనేది పడాలి. ఇక్కడ ఒక ముడి, అలాగే మనం ఇక్కడ బొందెకు కూడా జాయింటింగ్ చేసుకుంటాం కదా, అక్కడ సైడ్ కూడా మూడు అనేది వేసుకోవాలి. స్టార్టింగ్ లో అంతగా పర్ఫెక్ట్ గా వేసుకోకపోయినాం అనుకోండి, ఈ దారాలు అనేవి తెగిపోయే అవకాశం ఉంటుంది. సో మూడు అనేవి బాగా పర్ఫెక్ట్గా వేసేసుకోండి. అలాగే ఇప్పుడు చూడండి, ఇటు సైడ్ నేను ఇక్కడ వచ్చేసి మూడే వేస్తున్నానండి, మనకు స్ట్రాంగ్ ఉండాలి కదా, సో అందుకోసం వచ్చేసి ఇక్కడైతే మూడే వేస్తున్నాను, నార్మల్గా మూడే వేసేస్తున్నాను.
ఈ విధంగా ఇట్లా ముడి వేసేసుకుంటే మనకు ముడి అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఇది కూడా నేను ముడి వేస్తున్నానండి. ఒక రెండు మూడు దాకా ముడి వేసేస్తే మనకి ఇక్కడ ఎలాగో అంటే శారీ ఓన్ని పెట్టుకుంటాం కాబట్టి, కొంగు పెట్టుకుంటాం కాబట్టి అంతగా కనిపించదు అనమాట. సో చూసారు కదా, అక్కడ రెండు సార్లు ముడి అనేది వేసేసి ఈ విధంగా చూడండి, మీకు ఈజీగా చెప్తున్నాను. ఈ దారం అనేది ఉంది కదా, ఈ దారం అనేది ఇటు సైడ్ పెట్టేసుకోండి, ఇటు అంటే లెఫ్ట్ సైడ్ పెట్టేసుకొని సూది అనేది కిందికి రానిచ్చుకోవాలి. అలాగే ఇది ఇది కూడా అంతే, లెఫ్ట్ సైడ్కే ఈ దారం అనేది ఇట్లా లెఫ్ట్ సైడ్కి ఉండేలాగా చూసేసుకొని ఈ విధంగా ఇట్లా కుట్టు అనేది ఒక అర్ధ ఇంచ్ తేడా ఉండేలాగా చూసేసుకొని కుట్టు అనేది వేసుకున్నాం అనుకోండి. చూడండి మనకు ఒక ముడి పడినట్టుగా వస్తుంది కదా, design అనేది ఇదే అనమాట. మెయిన్ గా ఈ కుట్టు అనేది వస్తే మనకు ఈజీగా వచ్చేసినట్టే. చూడండి ఈ దారం అనేది మళ్ళీ ఇంకొకసారి చూపిస్తాను. ఈ దారం అనేది ఇటు పైకి పెట్టేసుకొని కింద నుంచి నీడిల్ని లాక్కోవాలి ఇట్లా. అలాగే ఈ దారం అనేది మళ్ళీ ఇటు లెఫ్ట్ సైడ్కి పెట్టేసుకొని చూడండి, ఈ దారం అనేది మళ్ళీ ఇట్లా లెఫ్ట్ సైడ్కి పెట్టేసుకొని ఇక్కడ అర్ధ ఇంచు దగ్గర తేడా అర్ధ ఇంచు కంటే ఎక్కువ ఉండించుకోకండి, అర్ధ ఇంచు మీద ఉంటేనే మనకు లుక్ అనేది బాగా కనిపిస్తుంది. ఈ విధంగా ఇట్లా వేసేసుకొని మళ్ళీ పైన ఒకసారి కింద ఒకసారి పైన అట్లా కుట్టుకుంటూ వచ్చామంటే మనకి ఇట్లా అయితే వచ్చేస్తుంది అనమాట. సో చూసారు కదా, ఈ విధంగా ఆ దారం అనేది మనకు లెఫ్ట్ సైడే ఉండాలన్నమాట. సో మళ్ళీ ఇది కూడా అంతే, ఇట్లా కిందకి వచ్చినప్పుడు కూడా ఇటు సైడ్ పెట్టుకోవాలి, అంటే మన లెఫ్ట్ సైడ్ వచ్చేలాగా పెట్టేసుకొని ఈ విధంగా కుట్టుకోవాలి. మనం ఏ ముడి వేసేది ఏమి ఉండదు, మన దారం ఒక్కటి సైడ్లకు పెట్టుకుంటే ఆటోమేటిక్గా దాని అంతటా అదే ఒక design మాత్రం వచ్చేస్తుంది అనమాట. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా మెయిన్గా ఇదే, ఇది నేర్చుకుంటే చాలండి, అదంతా ఈజీనే. ఈ దారం కుట్టేది ఒక్కటి మీకు తెలుసుకుంటే ఆటోమేటిక్గా మనకు design అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది అనమాట. సో మీరు చేతితోటి ఒకటే లెవెల్లో గ్యాప్ ఉండేలాగా చూసుకుంటూ కుట్టుకుంటూ రండి. ఎందుకంటే ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ పెట్టేసుకున్నారనుకోండి మనకు రౌండ్ అనేది బాగా కుదరదనమాట. సో చూస్తున్నారు కదా, అర్ధ ఇంచ్ అర్ధ ఇంచ్ గ్యాప్ ఉండేలాగా చూసేసుకుంటూ కుట్టుకోండి. దారం వచ్చేసి నాలుగు పొరలు దారం ఎక్కించుకుంటే మనకు ఎనిమిది పొరలు అనేది వస్తుంది డబల్ మడత మీద. సో ఈ విధంగా దారం అనేది ఎక్కించుకుంటే మనకు design అనేది రెడీ అయిపోతుంది. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా ఈ దారం అనేది ఇట్లా ఇక్కడ చూడండి, ఇట్లా పెట్టేసుకొని మనం కుట్టుకున్నామంటే ఈజీగా వచ్చేస్తుంది. నీకు పదే పదే చెప్తున్నాను అర్థం కావాలనేసి, ఓకేనా. చూడండి అదే విధంగా ఇట్లా పైన చూడండి దారం ఇట్లా పెట్టేసుకొని ఈ కింద నుంచి నీడిని ఇట్లా అనేసుకుంటే ఆటోమేటిక్గా ముడి పడినట్టుగా ఉంటుంది, బాగుంటుంది అనమాట. సో చూసారు కదా, ఈ విధంగా మనం ఇంకొకసారి ఈ దారం ఇట్లా పైకి పెట్టేసుకొని అంటే లెఫ్ట్ సైడ్ ఎడమ చేతి సైడ్ దారం వచ్చేలాగా చూసేసుకొని నీడిల్ని ఇట్లా కింద నుంచి లాగేసుకోవడమే. మళ్ళీ ఇక్కడ అంతే పైన దారాన్ని ఇట్లా ఎడమ సైడ్ ఇట్లా పెట్టేసుకొని నీడిల్ని ఇట్లా కింద నుంచి ఇట్లా లాక్కుంటే మనకు ముడి అనేది వచ్చేస్తుంది. ఇదే ప్రాసెస్లోనే మొత్తం అయితే కుట్టుకుంటూ రండి.
సో నేను మొత్తం అయితే కుట్టేసి చూపిస్తానండి. ఇప్పటికే లెంత్ ఎక్కువైపోయింది, నేను చాలా చాలా అయితే చెప్తూనే ఉన్నాను. సో చూసారు కదా, ఈ విధంగా అయితే వస్తుందన్నమాట design. చూసారు కదా ఎంత బాగా వచ్చేసిందో, ఇలా రావాలి. సో ఇక్కడ కూడా అంతే అండి, ముడి అనేది వేసుకోవాలి కంపల్సరీగా, ముడి అనేది వేసుకోవాలి ఊడిపోకుండా. సో మ్యాక్సిమం ఇదైతే ఊడిపోవండి, మనకి బాగా టిఫ్గానే ఉంటాయి అనమాట. మనం ఎనిమిది పొరలు దారం వేసుకున్నాం కాబట్టి, అది కూడా ముడి వేసుకుంటూ వేసుకున్నాం కాబట్టి మనకు design డిజైన్గా ఉంటుంది, అలాగే ఊడిపోని కూడా ఊడిపోదు అనమాట. సో ఈ విధంగా మనము ఇక్కడ సైడ్ కూడా ముడి అనేది వేసేసుకోవాలి. ఈ విధంగా ఇట్లా ముడి అనేది వేసేసుకుంటే మనకు ఇంకా ఊడిపోదు. ఆల్రెడీ ఇక్కడ భుజం పైన కుట్టు పడుతుంది కాబట్టి ఏం ఊడిపోదు, కానీ మన సేఫ్టీ కోసం మనం ముడి అయితే వేసేసుకోవాలి, కుట్టేంత వరకు ఉండాలి కదా అందుకోసం. సో చూసారు కదా, ఈ విధంగా మనము నెక్ అయితే రెడీ చేసుకోవచ్చు. సో చూసారు కదా, ఇట్లా ఇప్పుడు వచ్చేసి మనం కుట్లు పెద్ద కుట్టు పెట్టేసుకుని వేసుకున్నాం కాబట్టి పీక్తానే ఈజీగా వచ్చేస్తుంది. సో చూడండి ఒకసారి ఇట్లా ఈజీగానే వచ్చేస్తుంది అండి. కొంచెం అట్లా లూజ్ చేసుకొని ఇంకా ఫస్ట్ ఇట్లా మొత్తం క్లాత్ పట్టుకొని లాగేస్తే ఆటోమేటిక్గా ఈజీగా వచ్చే వచ్చేస్తుంది. మీకు బాగా కనిపించాలనేసి బేబీ పింక్ కలర్ అయితే లైనింగ్ వేసుకున్నాను, బాగా కనిపిస్తుంది అనేసి. సో చూసారు కదా, ఈ విధంగా మొత్తం ఇట్లా పీకేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు పీసులంతా క్లీన్గా చేసేసుకోండి. మనము కుట్లు పీకినాం కదా, ఆ పీసులంతా ఇక్కడ కనిపిస్తున్నాయి చూడండి. ఈ పీసులంతా తీసేసుకోవాలి, లేదంటే గలీజ్ గలీజ్గా అనిపిస్తుంది blouse. ఈ విధంగా మనం రెడీ చేసుకోవచ్చు design. ఇప్పుడు వచ్చేసి మనకు షోల్డర్స్ జాయింటింగ్ చేసుకుందామండి. షోల్డర్స్ జాయింటింగ్ ఎలా చేసుకోవాలి అంటే మనకు ఫ్రంట్ పార్ట్ కుట్టి పెట్టుకోవాలి ఫస్ట్. సో చూసారు కదా, design అనేది చాలా బాగా వచ్చిందండి. ఒకసారి మీరు ట్రై చేయండి, బాగుంటుంది. కస్టమర్స్ ఒక్కసారి మీరే ఫస్ట్ ఒకసారి కుట్టుకోండి, తర్వాత కస్టమర్స్కు వాళ్ళే అడుగుతారు మీ దగ్గరకు వచ్చినప్పుడు చూసి. సో బాగుందనేసి మా ఊర్లో అయితే చాలా మందికి అయితే కుట్టానండి నేను. సో డబుల్ ప్రైస్ అనమాట. మనం blouse ఇప్పుడు వచ్చేసి సింగిల్ జాకెట్ blouse కుడితే ఫిఫ్టీ రూపీస్ అనుకోండి, ఈ design కుట్టినందుకు ఫిఫ్టీ రూపీస్ ఎగస్ట్రా, అట్లా డబల్ చార్జ్ చేస్తే తీసుకోవచ్చు, ఓకేనా. సో మా సైడ్ అయితే కనుక ఈ సింగిల్ blouse కుడితే ఫిఫ్టీ రూపీస్ అండి. సో నేను ఈ design కుట్టినందుకు హండ్రెడ్ రూపీస్ అయితే తీసుకున్నా. సో ఈ విధంగానే మీ ఊర్లో బ్లౌజ్కి ఎంత రేట్ అయితే ఉంటుందో దానికి డబల్ తీసేసుకొని రేట్ అయితే తీసేసుకోవచ్చు అనమాట. మనకు టైం సేవ్ అవుతుంది, అమౌంట్ కూడా బాగా వస్తుంది. సో చూడండి, ఇప్పుడు ఫ్రంట్ నెక్ కూడా నేను ఆల్రెడీ కుట్టి పెట్టుకున్నాను అనమాట. ఇది ఫ్రంట్ హెమ్మింగ్ కోసం అనేది పెట్టుకోవాలా, కానీ హెమ్మింగ్ చేయక ముందుకే మనము ఇట్లా హెమ్మింగ్ చేసుకోవడానికి పెట్టుకుంటాం కదా ఈ క్లాత్. ఈ క్లాత్ అనేది చూడండి, ఈ క్లాత్ అనేది మనం ఇట్లా ఫోల్డింగ్ చేసి కుట్టుకుంటాం. అదే క్లాత్ను ఇట్లా దీని దీని లోపలికి కవర్ అయ్యేలాగా చూడండి, ఇట్లా మీకు బాగా కనిపిస్తుంది కదా, ఇట్లా ఈ విధంగా ఇట్లా పెట్టేసుకొని మనం ఎంతైతే ఖర్చు పెట్టుకుంటామో అంతవైనా కుట్టు అనేది వేసేసుకోవాలి. ఈ విధంగా రెండు కుట్లు కంపల్సరీగా వేసుకోండి. రఫ్ అనేది బాగా తొక్కండి. ఇంకా భుజాలు అనేవి జారవండి. మీరు కటింగ్ వీడియో చూసినా కూడా మీకు ఈ blouse కటింగ్ వీడియో చేయలేదు నేను, అన్ఎక్స్పెక్టెడ్గా ఈ blouse అయితే కటింగ్ అయితే చేశాను అనమాట. సో ఎట్లా design చేస్తున్నాను కదా, మీకు కూడా చూస్తారనేసి నేను ఈ వీడియో అయితే కనుక తీసాను.
సో చూసారు కదా, ఈ విధంగా ఇటు హెమ్మింగ్ చేసేసుకుంటే మనకు blouse అనేది రెడీ అయిపోతుంది. సో చూసారు కదా, ఈ విధంగా ఇటు హెమ్మింగ్ అనేది చేసుకోవాలి. అదే విధంగా ఇటు సైడ్ ఏ విధంగా కుట్టుకున్నామో దీని లెక్కనే ఇటు సైడ్ కూడా, ఇటు సైడ్ భుజం కూడా కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇటు సైడ్ భుజం కూడా ఈ విధంగానే హెమ్మింగ్ పట్టి అనేది దీన్ని ఇట్లా కవర్ చేసుకుంటూ కుట్టు అనేది వేసేసుకోవాలి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.